Hello guys, welcome back to my channel DilshadDietvlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే మధుమేహం ఉన్న వాళ్ళు ఎలాంటి టీస్ తీసుకోవాలి అనేది ఈరోజు మన వ్లాగ్లో చూద్దాం. జనరల్గా అందరూ tea, కాఫీ అట్లా తాగుతారు కదా. సో ఈరోజు అలాంటివి కాకుండా కొన్ని హెల్దీవి చూద్దాం అనమాట. ఫస్ట్ వచ్చేసి green tea. Green tea ఏంటి అంటే దీంట్లో antioxidants ఉంటాయి కాబట్టి దానివల్ల ఏంటి అంటే మనకి ఈ ఏవైతే బ్లడ్ షుగర్స్ ఉంటాయో అవి చాలా వరకు తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ tea. బ్లాక్ టీలో ఏంటి అని అంటే పాలిఫినాల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఏంటి అంటే మనకి బ్లడ్ షుగర్స్ని మేనేజ్ చేయడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. అండ్ గ్లైసమిక్ కంట్రోల్ని కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి జింజర్ tea, అంటే అల్లం tea అనమాట. అల్లం tea వల్ల మనకి ఏంటి అని అంటే ఏదైతే మార్నింగ్ ఫాస్టింగ్ షుగర్స్ ఉంటాయో అవి మనకి చాలా వరకు కంట్రోల్ చేస్తాయి అన్నమాట ఈ అల్లం tea తీసుకోవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి సిన్నమాన్ tea, అంటే దాల్చిన చెక్క tea అనమాట. దీంట్లో ఏంటంటే కొన్ని మనకి కాంపౌండ్స్ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటి అంటే ఏవైతే మనకి షుగర్స్ ఉంటాయో ఆ షుగర్స్ని తగ్గించడానికి కంట్రోల్ చేస్తాయి అన్నమాట. Thank you for watching. Please do like, share and subscribe to my channel for more healthy updates.